శ్రీకాళహస్తిలోని శ్రీ సత్యసాయిబాబా మందిరంలో బాబా శత జయంతి వేడుకలు శాస్త్రోక్తంగా వైభవంగా జరిపారు ఎస్సీవీ నాయుడు. సత్యసాయి నామస్మరణతో సంకీర్తనలు, భజనలు నిర్వహించారు. సత్యసాయి శత జయంతి వార్షికోత్సవాలను శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. పేదలకు వస్త్రదానాన్ని ఎస్సీవీ నాయుడు ప్రారంభించి పంపిణీ చేశారు. సమాజ ప్రేమతత్వమే సత్యసాయి బాబా బోధన అని, ఆధ్యాత్మిక చింతనతో జీవించడమే అత్యున్నత మానవ జన్మకు సార్థకమని, మోక్ష కైవల్యానికి మార్గమని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు తెలిపారు. శ్రీకాళహస్తి ముత్యాలమ్మ గుడివీధిలోని శ్రీ సత్యసాయిబాబా మందిరంలో సత్యసాయిబాబా శత వార్షికోత్సవం పూజాది కార్యక్రమాల అనంతరం అత్యంత వేడుకగా చేపట్టారు. సత్యసాయిబాబా మందిరాన్ని ప్రత్యేక పుష్పాలు, అరటి మామిడి తోరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. సత్యసాయి చిత్రపటానికి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి శివపార్వతుల విగ్రహాలకు విశిష్ట అలంకరణలు చేశారు. ప్రత్యేక పుష్పాలతో సత్యసాయి జన్మదిన శుభాకాంక్షలు ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. అనంతరం ఆకర్షణీయంగా దీపాలను కూడా వెలిగించారు. శ్రీ సత్యసాయిబాబా శత వార్షికోత్సవాలను మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సాయి సంకీర్తనలతో విశేష భజనలు నిర్వహించారు. అనంతరం ఎస్సీవీ నాయుడు పేదలకు వస్త్రాలను పంపిణీ చేశారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ఎస్సీవీ నాయుడు ప్రసంగిస్తూ సత్యసాయి బాబా మానవ రూపంలో దేవుడని అభివర్ణించారు. మనిషి రూపంలో భగవంతుడు సమాజ హితం కోసం మానవాళిని సన్మార్గంలో నడిపించేలా చేశారని తెలిపారు. సమాజాన్ని ప్రేమించడం, పరుల హితం కోరుకుంటూ సేవా మార్గంలో సాగాలన్న సత్యసాయిబాబా బోధన ఆచరించాలని కోరారు. మనసులో దేవుడికి పూజలు చేసి, మనస్సు దేవుడిపై లగ్నం చేసి ఆధ్యాత్మిక చింతనతో సమాజానికి హితాన్ని కోరుకుంటూ సన్మార్గంలో సాగి జీవితాన్ని సార్థకం చేసుకుంటూ మోక్ష మార్గాన్ని పొందాలని ఎస్సీవీ నాయుడు సూచించారు. ఈ పూజాది కార్యక్రమంలో డాక్టర్ చంద్రశేఖర్, సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు దైవమైనటువంటి సాయి ఈ భూమి మీదకు వచ్చింది వచ్చింది నూరో సంవత్సరం అయింది. ఈరోజు దైవం మానుష రూపేణ అంటారు. దేవుడు ఈ లోకాన్ని ఉద్ధరించేదానికి, సంస్కరించేదానికి సాటి మనిషి రూపంలోనే ఇక్కడికి వచ్చి మనల్ని బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని సన్మార్గంలో నడిపించేటటువంటి బాధ్యత తీసుకుంటారు. మహానుభావులైనటువంటి ఎంతో మంది సద్గురువులు ఈ భూమి మీదకి వచ్చినారు. అందరూ దైవ స్వరూపులే. దైవ స్వరూపులు కాకపోతే వాళ్ళని మనందరం పూజించేది, ప్రార్థించేది, భజించేది, ఆ శక్తులు వాళ్ళకి రావు.
కొద్దిగా జరుపుకోవాలి.
కాబట్టి ఇక్కడ మనం ఎల్లకాలం భజించడం, చదవడం, నేర్చుకోవడమే కాదు. అందుకే మనకు పురాణాల్లో చూస్తే ఎంతో మంది మహానుభావులు, ఆ మహానుభావుల్ని నిరంతరం ధ్యానిస్తూ వాళ్ళల్లో మమేకమైపోయి ఏకమైపోయి ఉన్నారు. దాన్ని మోక్షం, కైవల్యం, జన్మ. మరి దీనికి ఏమయ్యా కాళహస్తిలో ఇంతమంది ఉండాలి కదా, మేమే గుడికొచ్చున్నాం, వాళ్ళందరూ ఏమంటే ఇక్కడికి రావాలంటే కూడా మీకు పూర్వజన్మ సుకృతం ఉండాలి.
సుకృతం లేకపోతే ఇక్కడ దాకా రాలేదు. అంటే మనం ఒకటో తరగతి పాస్ అయిపోయినాం. ఇక్కడికి రావడమే మనం ఒకటో తరగతి పాస్ అయినాం. మనం పదో తరగతి పాస్ అవ్వాలా, ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలా, డిగ్రీ పాస్ అవ్వాలా? ఈ మాటల్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలవాటు చేసుకుంటూ, మరి వాళ్ళు చెప్పిన మాటలు మనం నేర్చుకొని అలవాటు చేసుకొని ఆ మార్గంలో నడవాలంటే వీలవుతుందా అంటే నీచమైన కోతి వంటి మన మనసు అనుక్షణం మనకు అడ్డంకులు ఎన్నో చెప్తుంది.
కేబుల్ రాకూడదురా.
మహానుభావులైనటువంటి ఎంతో మంది యోగులు కూడా ఏమి చేతురా లింగా, నేనేమి చేతు, కనులార నీ రూపు కనుగొందామంటేను కోతి వంటి నా మనసు కుదుర నీకున్నది. చంచలమైనటువంటి బుద్ధి.